అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ వృత్తికి మీరే రాజు, మీరే మంత్రి. బిజినెస్లో మిమ్మల్ని మించిన వాళ్ళు ఎవరు ఉండరు. కొత్త స్త్రీతో పరిచయాలు జరుగుతాయి మరియు ధనలాభం కలుగుతుంది. ఈరోజు స్వేచ్ఛగా ముందుకు నడిచే అవకాశాలు కనిపిస్తున్నాయి. భాగస్వామి అనుభూతి కలిగి ఉంటారు. కళా నైపుణ్యాలు బలోపేతం చేయబడతాయి. ఆధునిక ఆలోచనలకు మించి కదిలే అవకాశాలు ఉన్నాయి. పోస్ట్ ప్రతిష్ట ప్రభావం కూడా పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరియు ఈరోజు రాశి వారికి మాత్రము పరిస్థితులను బట్టి పనులను చేయాల్సి ఉంటుంది. సమయానుకూల ప్రవర్తన చాలా అవసరం. కోపాన్ని మీరు నియంత్రించాల్సి ఉంటుంది. ఆరోగ్యంపై మాత్రం పూర్తి దృష్టి పెట్టాల్సిన అవసరం ఉన్నది. మరియు నూనెలో వేయించిన ఆహార పదార్థాలను నివారించాలి. కేవలం మీరు మాత్రం ఈరోజు మీ ఆరోగ్యంపై మరియు మీ పనిపై దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. మరియు కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. దీంతో పాటు తల్లిదండ్రుల, గురువుల ఆశీర్వాదం అవసరం అవుతుంది. సృజనాత్మకతగా పనులు చేయగలుగుతారు. బంధువులతో తేడాలు రాకుండా చూసుకోవాలి. పనిలో బిజీగా ఉంటారు. అధిక ప్రసిద్ధ వ్యక్తులతోటి సన్నిహితంగా ఉంటారు. హార్డ్ వర్క్ పొందగలుగుతారు. కొత్తదాన్ని అనుభూతి చెందే సమయం ఆసన్నమైంది. అహం యొక్క భావన పెరగడానికి అనుమతించకండి. ప్రజల ఆలోచనలను మార్చే ప్రయత్నాలు అయితే చేయకండి. ఈరోజు నెగిటివ్ ఆలోచనలకు దూరంగా ఉండండి. పనిలో జాగ్రత్త వహించండి. మీ ఖర్చులు అకస్మాత్తుగా పెరుగుతాయి. అదృష్ట మద్దతు పొందగలుగుతారు. విద్యతో సంబంధం ఉన్న వ్యక్తులు ప్రయోజనం పొందుతారు. కెరీర్ రంగంలో పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. విదేశాలకు సంబంధించిన పని జరుగుతుంది. మరియు ఈరోజు ఆకస్మికంగా డబ్బు ప్రయోజనం కూడా పొందగలుగుతారు. సామర్థ్యం పెరుగుతుంది. పూర్తి ఉత్సాహంతో పనులు చేస్తారు. స్నేహితుల నుండి కూడా సహాయం పొందగలుగుతారు. ఎవరితోనైనా సరే తేడాలు పెరగనివ్వకుండా చూసుకోవాలి. ఈరోజు కుటుంబానికి తగిన సమయం ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఆఫీసు విషయాలను ఆఫీసులో, ఇంటిలో విషయాలను ఇంట్లోనే పెట్టాలి. ఆఫీసులో విషయాలను కుటుంబంలోని విషయాల విషయాల మీద, కుటుంబంలో విషయాల కుటుంబంలోని సమస్యలను ఆఫీసులో చర్చించకుండా మీరు ఎక్కడ విషయాలను అక్కడనే పరిష్కరించడానికి తగిన విధంగా ప్రయత్నాలను అయితే కొనసాగించాలి. ప్రతిదీ జాగ్రత్తగా చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు కొద్దిపాటి నిర్లక్ష్యం చేసినా కూడా పెద్ద సమస్య ఎదురవుతుంది. విద్యారంగంలో విజయం ఖచ్చితంగా సాధించగలుగుతారు. ఈరోజు ఈ రాశి వారికి మాత్రము ముఖ్యమైనటువంటి వ్యక్తులను కూడా కలుసుకుంటారు. ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. ఈరోజు ఆగిపోయిన పనులు కూడా జరుగుతాయి. సుదూర ప్రయాణం వల్ల ప్రయోజనం పొందగలుగుతారు. చాలా దూరం నుండి కూడా మరి మీకు ఆఫర్లు అనేవి లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆందోళన అనేది తొలగించబడుతుంది. మరియు నెగిటివ్ ఆలోచనలకు దూరంగా ఉండాలి. కుటుంబ విషయాలపైన ఆసక్తిగా ఉంటారు. ఈరోజు మంచి పని యొక్క మంచి ఫలితం ఖచ్చితంగా దక్కించుకుంటారు.
ఈరోజు ఈ రాశివారు ఆనందం యొక్క వాతావరణం అనేది ఇంటా బయట కలిగి ఉంటారు. సంబంధాలలో సామరస్యాన్ని పెంచుకుంటారు. ప్రియమైన వారితో ఆనందాన్ని పంచుకుంటారు. ఈక్విటీ సమతుల్యతకు మించి కదిలే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. గ్రాండ్గా అన్ని ప్రయత్నాలు చేస్తారు. ప్రైవేటు విషయాలలో ఓపికగా ఉండాలి. ఆకర్షణీయమైన ప్రతిపాదనలు లభిస్తాయి. సంబంధాలలో సామరస్యం కలిగి ఉంటారు. పెద్ద విజయాలు చేయడం అనేది సాధ్యమవుతుంది. లక్ష్యం మీద శ్రద్ధ చూపుతారు. అవగాహన మరియు సామరస్యంతో పనులు చేస్తారు. ఈ రోజు ఈ రాశి వారు భాగస్వామ్య అనుభూతి కలిగి ఉంటారు. కళా నైపుణ్యాలు బలోపేతం చేయబడతాయి. మరియు ఈ రోజు ఈ రాశి వారు చేసిన ప్రతి పనిలో కూడా మెరుగైనటువంటి ఫలితాలను దక్కించుకోవడంలో కూడా సఫలీకృతం అవుతారు. ఎట్లాంటి విధానంగా అయినా సరే, ఏ విధంలోనైనా సరే అన్ని రంగాల్లో యువతి యువకులు మంచి వారు విజయాన్ని అందుకోవాలి, భవిష్యత్తులో చాలా బాగా రాణించాలి అనే విధంగా వారి ప్రయత్నాలలో వారు ఉండడం అనేది జరుగుతుంది. ఇతరుల విషయాలలో జోక్యం చేసుకోకుండా ఈరోజు మీరు మాత్రం ఖచ్చితంగా మీ విషయాలపైన శ్రద్ధ పెట్టడం వల్ల మాత్రమే మీరు పనులలో విజయం సాధించడం జరుగుతుంది. మీ ప్రతిభ నలుగురికి ఆదర్శం అవుతుంది. ధనయోగం కలుగుతుంది. పెట్టుబడుల విలువ పెరుగుతుంది. వ్యాపార నిర్ణయాలు, ఉద్వేగాలకు మీరు ఆస్కారం ఇవ్వకండి. వివాదాలకు దూరంగా ఉండడానికి ప్రయత్నాలు చేయండి. ఆత్మీయులతో ప్రేమగా సంభాషించండి. ఈ రోజు రాశి వారికి మాత్రం లక్ష్మీ అష్టోత్తర పారాయణం చేయటం మాత్రము పరిహారంలో చాలా శుభప్రదంగా ఉంటుంది. మరి వ్యాపారంలో కూడా చాలా బాగా కలిసి వస్తుంది. గ్రహస్థితి అనుకూలతతోటి ఆర్థిక విజయాలు కూడా అందుకోవడం జరుగుతుంది. తోటి సిబ్బందితోటి మైత్రిభావం చాలా ముఖ్యం. వాయిదా మనస్తత్వాన్ని వదులుకోవడం ద్వారా ఒత్తిడిని అధిగమిస్తారు. ఈరోజు భూ, గృహ, వాహన యోగాలు అనేవి ఉన్నాయి. అయితే ఈ రోజు చేసినటువంటి పనికి తగిన ఫలితాలు కూడా అందుకోవడం జరుగుతుంది. అయితే ఈ రోజు స్థిరాస్తుల కొనుగోలు విషయాల్లో కుటుంబ సభ్యులతో చర్చించాకే ఒక నిర్ణయం అనేది తీసుకోవడం మంచిది. వ్యాపార సమస్యలకు బుద్ధిబలంతో అధిగమించగలుగుతారు. ఇష్ట దైవాన్ని మీరు ప్రార్థించటం వలన ఒక పెద్ద ఆటంక ఆపద నుండి మీరు బయటకు రాగలుగుతారు. ఆశించినటువంటి విజయాన్ని విద్యార్థిని విద్యార్థులు అందుకోగలుగుతారు. ఇక పూర్తి ఉత్సాహంతో పనులు చేయగలుగుతారు. ఉద్యోగంలోని అవరోధాలను బుద్ధిబలంతో అధిగమించగలుగుతారు. అవరోధాలను తొలగించుకునే ప్రయత్నాలు చేస్తారు. ఈరోజు మనస్తత్వాన్ని వదులుకోవడం ద్వారా ఒత్తిడిని అధిగమించగలుగుతారు. ఇక ఈరోజు వ్యాపారంలో చాలా బాగా కలిసి వస్తుంది. చేసిన ప్రతి పనిలో లాభాలు అనేవి అందుకోవడం సాధ్యమవుతుంది. మనోబలం చాలా అవసరమవుతుంది. ఆత్మీయులతో ప్రేమగా వ్యవహరించండి. ముందస్తు ప్రణాళికలతోటి ఒత్తిడిని అధిగమించగలుగుతారు. ఆర్థిక ఫలితాలు మాత్రం మీకు చాలా మిశ్రమంగా మరి చాలా బాగా కలిసి వస్తాయి. ఎక్కువగా ఉన్నాయి. మిశ్రమమైనటువంటి ఫలితాలతోటి కొన్ని విషయాలలో లాభం ఎక్కువగా కలిగే అవకాశం కూడా ఉంది. వృత్తి ఉద్యోగాల్లో స్నేహపూర్వక వాతావరణం చాలా అవసరం అవుతుంది. ఇష్టదైవాన్ని ప్రార్థించండి, మేలు కలుగుతుంది. అయితే మీరు మాత్రం ఈరోజు కోపతాపాలకు భార్య భర్తల మధ్య అవకాశం ఇవ్వకండి. తగిన విధంగా మీరు చక్కగా స్పందించినట్లయితే గనక ప్రేమపూర్వక వ్యవహారాలతోటి మాత్రమే పనులు అనేవి జరుగుతాయి. ఆటంకాలు అనేవి ఈరోజు తొలగించబడ్డానికి సాధ్యం అనేది అవుతుంది.
ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు కోపతాపాలకు తావునివ్వకండి. అవరోధాలు రాకుండా చూసుకోవడం చాలా అవసరం. లక్కీ సంఖ్య డెబ్బై ఒకటి, లక్కీ కలర్ అయితే మరి రేగు. ఈరోజు ఈ రాశి వారికి మాత్రం శత్రువు నుండి ఎటువంటి హాని కలగకుండా ఉండడానికి రామనామ స్మరణము శుభప్రదం.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.